యేసుక్రీస్తునాధాములు ప్రతిరోజు దేవుడి వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమ తాహ్వానిస్తూ ఉన్నాం ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా మీరు మీ కుటుంబాలు అందరూ బాగున్నారు మీరు అందరూ బాగుంటారు మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాం ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి మీ బంధువులకు స్నేహితులకు అందరూ దీవించబడతారు ఆశ్రవించబడతారు దయచేసి గమనించండి ఇరవై ఏడో తారీఖు సాయంత్రం ఆరు గంటలకు అద్భుతమైన ఆరంభం జరిగిపోతుంది ఈ వాగ్దానాలు అనేక మందికి దీవనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నాయి ప్రభుకి మహిమ చెల్లిస్తున్నాం ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభుత్వం రెండు వాగ్దానం చదువుకున్నాం కీర్తన గ్రంథము నూట మూడవ కీర్తన నాలుగవ వచ్చిన కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు అలే అద్భుతమైన వాగ్దానాన్ని పరశుద్ధాత్మ దేవుడి రోజు మన అందరికి ఇస్తున్నాడు కరుణా కటాక్షాలను నీకు కిరీటముగా ఉంచుతున్నాడు ఈరోజు ఈ రోజు ఎంతమంది వాగ్దానం వింటున్నారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు ఎలాంటి కష్టంలో నిందల్లో అవమానాల్లో ఉన్నారు కానీ ప్రభు మీకు చెప్పమంటున్నాడు కరుణయు కటాక్షం ఒకటి నీ మీద కరుణ దేవుడికి కలిగింది రెండు కటాక్షం కలిగింది ఆయన నేను కరుణిస్తూ ఉండగానే దేవుని బలమైన కార్యాన్ని ఆశ్చర్యమైన కార్యాలు మహిమ కలిగిన కార్యాలు నీ జీవితంలో జరగబోతున్నాయి ఎప్పుడైతే దేవుడిని కరుణిస్తాడు దావిద కుమారుడ నన్ను కరుణించమని కేకలు వేసినప్పుడు భర్తమై కన్నులు తెరిచిన దేవుడు ఈరోజు ఏ శ్రమలో ఉండి ఏ కష్టంలో ఉండి ఏ బాధలో ఉండి నువ్వు కరుణించమని ప్రార్థన చేస్తున్నావు ప్రభు అంటున్నాడు కరుణ కటాక్షం నీకు నీ మీద ఉంచబోతూ ఉన్నాడు కాబట్టి దేవునికి కటాక్షం కలిగిందట దేవునికి కానీ కటాక్షం కలిగితే నీ చరిత్ర మారిపోతుంది నీ భర్త మారిపోతా నీ పిల్లలు మారిపోతా నీ కుటుంబం మారిపోతే బలమైన కార్యాలు ఆశ్చర్యమైన కార్యాలు నీ జీవితంలో నీ కుటుంబంలో చూడబోతున్నా కాబట్టి ఎక్కడున్నా సరే భయపడద్దు ఈరోజు దేవుని కరుణ కటాక్షాలు మీ మీదకి రాబోతున్నాయి మీరు మెండుగా దీవించబడబోతున్నారు పెన్నడు చూడని ఆశ్చర్యమైన కార్యాలు వ్యాపార పరంగా కుటుంబ పరంగా అన్ని కోణాల్లో దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు మీ అందరి తలల మీదకి కరుణ కటాక్షం రాబోతున్నాయి ఆమెన్ కాబట్టి ప్రార్థనలు ఎక్కువించండి దేవుని కరుణ కటాక్షాలు పొందుకుంటారు ప్రేమగల్ల తండ్రి పరిశుద్ధురానికి స్తోత్రం ఎంతమంది వాగ్దాన్ని విన్నారు ఇప్పుడే నీ కరుణాన్ని కటాక్షాలు బిడల మీదకి వచ్చును గాకని పలుకుతున్నారు సిస్టర్ దీవెన ఇప్పుడే దేవుని కరుణ కటాక్షాలు నీ మీదకి వస్తున్నాయి ప్రభుని పట్ల అద్భుతమైన కార్యం జరిగించబోతున్నాడు దీన దీన ఏసు కుమారి ప్రభుని దర్శిస్తున్నాడు ఇప్పుడే దేవుని కరుణ ఆయన కటాక్షం నీ మీదకు రాబోతున్నాయి సచివేణి దేవుని కరుణ కటాక్షాలు మీ మీదకు వస్తావునని ప్రభు చెప్తున్నాడు ఏసు నామలు ముని పెన్నెడు చూడని కార్యాలు చూస్తాను లక్ష్మణరావు రావు ప్రభు ఇప్పుడే తాకుతున్నా నేను ఆయన కరుణ కటాక్షాలు నీ మీదకు వస్తున్నాయి ఎవరు కుడికాయలతో నడవలేకుండా ఉన్నారు ఇప్పుడే దేవుని కరుణ తాకుతున్నాయి థైరాయిడ్ సమస్య బాధపడుతున్నారు ఇప్పుడే నీకు నార్మల్ వచ్చేస్తున్న థైరాయిడ్ వేస్తున్నామలో అద్భుతమైన కార్యం జరుగును గాక గర్భాలు గర్భాలు గాక మీరు కరుణ చూపించి నడిపించమని ఏస్తున్నామడుగు చున్నా తండ్రి ఆమె లూయా నీ వ్యాపార పరిస్థితి బాగోలేదా నీ కుటుంబ పరిస్థితి బాగోలేదా నీ పిల్లల జీవితం బాగోలేదా దేవుని కరుణ కటాక్షాలు ఈ రోజు నీ మీదకి వచ్చినాయి వాటన్నిటిలో అన్నిటిలో దేవుని ఆశీర్వాదం చూడబోతున్నాం గాడ్ బ్లెస్ యు